గారి 5వ వార్షిక వర్ధంతి. అంటే వార్షిక వర్ధంతి అంటే ఆమె భూమిపైన సుమారు 80 సంవత్సరాలు జీవించింది. 80 సంవత్సరాలు సుదీర్ఘమైన జీవితాన్ని అనుభవించింది మా అమ్మగారు. సుమారు ఇప్పుడు అది మీరు చూస్తున్న ఫోటో 1959 పెళ్ళికి ముందు తీయించుకున్న ఫోటో. అది ఉన్నది ఉన్నట్టుగానే దాన్ని కొద్దిగా కలరింగ్ చేయడం జరిగింది. అంటే మా అమ్మగారు వివాహం విషయంలో కూడా తల్లిదండ్రుల్ని విపరీతంగా తల్లిదండ్రుల యొక్క నిర్ణయానికి వదిలేశారు ఆమె. మా నాన్న ఎక్కడి నుంచో రాయలసీమ ప్రాంతం నుంచి ఇక్కడికి రావడం, ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా మా అమ్మగారిని పెళ్లి చేసుకొని మా నాన్న మా అమ్మని మా నాన్న ఒక్కడే తీసుకెళ్ళిపోయాడు. వెంట మా అమ్మమ్మలు కానీ ఎవరు బంధువులు కానీ అక్కడికి వెళ్ళలేదు. పెళ్ళి అయితే ఇక్కడ జరిగింది కానీ అయినప్పటికి కూడా మా ఊరికి వెళ్ళడానికి సుమారుగా 15-16 కిలోమీటర్లు నడవాలి. రోడ్డు లేదు, సైకిళ్ళు, బళ్ళు, బస్సులు అలాంటి రోడ్డే లేనప్పుడు అవి ఏమీ ఉంటాయని కాదు, కొండలో ఎక్కి దిగుతూ వెళ్ళాల్సిన ప్రాంతం అది. ఆ ప్రాంతంలో కూడా వెళ్ళి తల్లిదండ్రులను గౌరవించి మా అమ్మ అక్కడ సుమారు 17-18 సంవత్సరాలు అదే ప్రాంతంలో ఆ పల్లెటూరు వాతావరణంలో ఉండడం జరిగింది. అంటే చాలా బాధ్యతాయుతమైనటువంటి తల్లిగా పాత్ర పోషించింది, భార్యగా కూడా మంచి పాత్ర పోషించింది. అలాగే మా తాతయ్యకి మా అమ్మలకి మంచి కూతురుగా కూడా పాత్ర పోషించింది. అంటే తర్వాత ఆఖరిలో అమ్మమ్మ నానమ్మగ పాత్ర కూడా పోషించడం జరిగింది. అంటే ఇన్ని పాత్రలు కూడా సక్సెస్ఫుల్గా పోషించింది మా అమ్మగారు. మీరు అనుకోవచ్చు ప్రతి సంవత్సరం ఎందుకు పెట్టాలి ఈ కార్యక్రమాన్ని, చాలామంది అడుగుతారు కూడా నన్ను. ఎందుకంటే తల్లి తండ్రి అనేవాళ్ళు వజ్రాలు లాంటి వాళ్ళు. వాళ్ళు దొరికిన తర్వాత వాళ్ళు కనుమరుగైపోయినప్పటికి కూడా వాళ్ళని స్మరించుకోవాల్సిన అవసరం మనందరి మీద ఉంటుంది. స్మరణ చేయాలి, స్మరించుకోవాలి. వాళ్ళు మన కోసం ఏం త్యాగం చేశారు, వాళ్ళు మన కోసం ఎట్లాంటి బాధలు పడ్డారు, మనం ఈ స్థితికి రావడానికి ఈ రోజు ఇలాగా నిలబడడానికి వాళ్ళ యొక్క కృషి ఏంటి, వాళ్ళ యొక్క కంట్రిబ్యూషన్ ఏంటి అనేది కూడా మనం ప్రతి ఒక్కరూ మాట్లాడుకోవాలి. ఎందుకంటే ఇప్పుడంతా చాలా మెటీరియల్ లైఫ్ అయిపోయింది. తల్లిదండ్రులు ఒక చోట, పిల్లలు ఒక చోట, అలాగే ఒకవేళ వయోవృద్ధులు ఉంటే అమ్మమ్మలు నానమ్మలు ఒక చోట, అలాగా ఆ ఫ్యామిలీ అంతా కూడా ఏంటంటే విడిపోయి జీవిస్తున్న కాలంలో మనం బ్రతుకుతున్నాం. అంటే పిల్లలు కాకినాడలో ఉంటే, తల్లిదండ్రులు కాకినాడలో ఉంటే పిల్లలు హైదరాబాద్లోనో అమెరికాలోనో లేకపోతే ఏ బొంబాయి లాంటి ప్రాంతాల్లోనో ప్రపంచంలో ఏదో మూల జీవిస్తూ ఉంటారు. తల్లిదండ్రులతో వాట్సాప్ కాల్లో మాట్లాడుకుంటూ ఉంటారు. అంటే తల్లిదండ్రుల అటాచ్మెంట్, ఆ అన్యోన్యత కానీ ఆ ఎఫెక్షన్ కానీ పిల్లలకి తల్లిదండ్రులకి మధ్య కనుమరుగైపోయిన రోజుల్లో మనం బ్రతుకుతున్నాం.
కానీ ఇలాంటి రోజుల్లో కూడా మనం ఆనందంగా జీవించగలగాలంటే ముందు మనం మన తల్లిదండ్రిని, మన కుటుంబాన్ని ప్రేమించాలి, తల్లిదండ్రులను ప్రేమించాలి, తల్లిదండ్రుల విషయంలో బాధ్యతగా ఉండాలి. తల్లిదండ్రులు మన విషయంలో ఎంత బాధ్యతగా ఉంటారో వాళ్ళ విషయంలో కూడా రెట్టింపు బాధ్యతగా మనం అమ్మా నాన్న చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రతి పిల్లలకి ఇది ఒక లెసన్గా ఉండాలని, అంటే ఇది ఒక విధానంగా, ఇది ఒక సాంప్రదాయంగా కొనసాగాలనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం కూడా మా నాన్నగారు చనిపోయినప్పుడు కానీ, మా అమ్మగారు చనిపోయిన ఈ వార్షికోత్సవాలు ఎందుకు చేస్తున్నానంటే, ఈ నిబద్ధత ప్రతి ఒక్కరికి రావాలని, ప్రతి ఒక్కరూ వాళ్ళ తల్లిదండ్రుల విషయంలో ఇంతే బాధ్యతగా ప్రవర్తించాలి. తల్లిదండ్రులు చనిపోయారు, వాళ్ళ ఎపిసోడ్ అయిపోయింది అని మనం అనుకోకూడదు. అంటే మనం ఎక్కడి నుంచి వచ్చాం, మన యొక్క మూలాలు ఏంటనేది కూడా మనం అర్థం చేసుకోవాలి. మనం ఎక్కడి నుంచి వచ్చాం అనేది మనం అర్థం చేసుకోలేకపోతే మన బ్రతుక్కి అర్థం ఉండదు. అంటే మనం తల్లిదండ్రుల ఆ కుటుంబంలోంచే మనం భూమి మీదకి వచ్చాం, మనం మన జీవితాన్ని గడుపుతా ఉన్నాం. మన దగ్గర నుంచి ఓ వేరొక జనరేషన్ మళ్ళా నడుస్తూ ఉంది. ఇన్ని జనరేషన్లకి మధ్య ఉండాల్సింది లవ్ అండ్ ఎఫెక్షన్ ఉండాలి. అంటే ప్రతి ఒక్కరు కూడా మనల్ని మనం ప్రేమించుకోలేని వాళ్ళం, మన తల్లిదండ్రులు ప్రేమించుకోవడం తెలియాలి, మన అక్క చెల్లెళ్ళని ప్రేమించడం తెలియాలి, అలాగే మన బంధువుల్ని కూడా ప్రేమించడం తెలియాలి. అంటే మనం చర్చికి వచ్చి వెళ్ళిపోతున్నామంటే చర్చిలోనే ఒక అద్భుతమైన మాట ఉంటుంది బైబిల్లో, అదంటే నాకు చాలా ఇష్టం. నిన్ను వలే ఆ ఒక్క మాటే సరిపోతుంది బైబిల్ అంతటికి. ఆ ఒక్కటి ఉంటే ప్రపంచం అంతా కూడా ప్రేమమయం అయిపోద్ది. ఈ ప్రపంచం అంతా కూడా ప్రేమతో నిండిపోద్ది. ఆ ఒక్కటే ఉంటే చాలు. నిన్ను వలే నీ పొరుగువారు, అంతకన్నా అద్భుతమైన మాట ప్రపంచంలో ఏదీ లేదు. ఇంకా మిగిలిన అన్నీ కూడా ఇది ఒకటి.